ఇప్పుడు మనం 2024 సంవత్సరం ఆగస్టు నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 10వ రాశి makara rasi వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో, చదువు, విద్య, ఆరోగ్యం, యోగబలం, అంశబలం, గ్రహబలం, గృహబలం, వాస్తుబలం, మునాబలం చూద్దాం. మన జానకిని అడిగి చూడు జానకి, ఎట్లా ఉంది makara rasi వారి జాతకం? ప్రయత్న యోగం, తరించిన కార్యం, నమ్మిన పని, చేసే పనిది, గృహయోగంది, వాస్తుయోగంది, ధనయోగంది, కళ్యాణ యోగంది, సంసార యోగంది, సంతాన యోగంది, కుటుంబ యోగంది, రాజయోగంది, రాజకీయ యోగంది, వ్యవసాయ విషయంది, ధనయోగంది, బిజినెస్ విషయంది, వ్యాపార విషయంది, మనసులో ఉన్న కోరిక, విదేశీయాన యోగ బలంది, తరించిన కార్యం అవుతుందా కాదా, చేసే పనులు ఎలా ఉండద్ది. makara rasi వారి జాతకంలో చెప్పాలంటే అభయాంజనేయ స్వామి వచ్చినండి వారి పేరు మీద. అలాగే వారి పేరు మీద చూడాలంటే విఘ్నేశ్వరుడు వచ్చినండి. నేనున్నా అంటే నేనున్నా అంటూ ఇద్దరు పోటీగా వచ్చారు వారి జాతకంలో. makara rasi వారి పేరు మీద మాత్రం చాలా వరకు విపత్కరమైన ఫలితాలు కనబడుతున్నాయండి. makara rasi వారి జాతకంలో ఎల్నాటి శని ప్రభావం చాలా ఉన్నది వారి పేరు మీద. అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి ఉంది. దైవం తను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచిన అవకాశం ఉన్నది వారి జాతక బలంలో. ధనయోగంలో ఇబ్బంది, రుణయోగంలో ఇబ్బంది, కుటుంబ యోగంలో ఇబ్బంది, నమ్మిన వారి నుంచి నష్టం. కానీ మాత్రం నైట్ అది చేయాలి ఇది చేయాలనే ఆలోచన ఉంటుంది. పొద్దున్న లేస్తే బద్ధకం ఉంటుంది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం లక్ష్మి అస్సలు నిలబడదు, మనశ్శాంతి ఉండదు, తినే అన్నం వంటికి పడదు, ఇల్లు చూస్తే అడవి, అడవి చూస్తే ఇల్లు అన్నట్టు అనిపిస్తుంది, చేసే పనుల చికాకు అనిపిస్తుంది, మానసిక ఆందోళన అనిపిస్తుంది, మానసిక పరంగా కానీ ఇబ్బందులు రావటం, శారీరక పరంగా కానీ ఇబ్బందులు రావటం, కుటుంబ పరంగా ఇబ్బందులు రావటం, ధనపరంగా ఇబ్బందులు రావటం, అలాగే గృహపరంగా ఇబ్బందులు రావటం, అలాగే వారి జ్యోతిష్యంలో ఎవరో ఒకరు మనశ్శాంతి లేక చేయటం, ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా మాత్రం ఈ makara rasi వారి జాతకంలో శని జన్మస్థానంలో నడుస్తుంది. చిక్కులు చికాకులు చాలా ఉంటాయండి. ఈ శని బాధలు తొలగిపో శనేశ్వరుని నిష్ట కలిగి వీరికి మంచి జరగాలంటే మాత్రం శనేశ్వరుని ఆరాధన చేయాలి. ఆంజనేయ స్వామిని పూజ చేయటం కానీ, అలాగే ఆ విఘ్నాలు తొలగడానికి మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం కానీ, అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం అయ్యప్ప స్వామిని ఆరాధన చేయటం కానీ, అలాగే కాళభైరవుడిని పూజ చేయటం కానీ, లేదా వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం కానీ, లేదా మాత్రం శివుడికి పూజ చేయటం కానీ, లేదా నవగ్రహాల్ని ఆరాధన చేయటం కానీ చాలా వరకు శుభకరం ఉంటుందండి. కానీ ముఖ్యంగా స్త్రీలకు మాత్రం మానసిక వేదన ఉంటుంది. భార్యాభర్తలతో చికాకులు ఉంటాయి, ఒకరు మనసులో ఒకరు ఉండరు. కళ్యాణం కాని వారికి లేనిపోని చికాకులు, లేనిపోని నిందలు, అలాగే వివాహమైన వారికి కూడా లేనిపోని నిందలు, చిక్కులు, చికాకులు. ఎవరని చెప్పలేము, అయిన వారా కాని వారా, దగ్గర వాళ్ళ దూరం వాళ్ళ అని చెప్పలేము. ఎవరితోనన్నా విరోధాలు వస్తూనే ఉంటాయి. వీరు ఎంత ఓపిక పడితే అంత మంచిది వీరి జాతక బలానికి. కాకపోతే మాత్రం 36 సంవత్సరాలు దాటిన వారికి గురు మహర్దశ నడుస్తుంది కాబట్టి వారు తట్టుకునే శక్తి ఉంటుంది. 35, 36 లోపల కింద వయసు ఉంటే, అంటే పుట్టుక నుంచి మాత్రం 35 లోపల ఉంటే వయసు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందండి. 36 తర్వాత కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ శనేశ్వరుని బాధలు తొలగిపోవాలంటే ఖచ్చితంగా వీరి జాతకానికి మాత్రం గోత్రనామ ప్రకారం శనేశ్వరుని పూజ చేపించుకోవడం చాలా వరకు మంచిది. అలాగే వ్యాపారస్తులకు మాత్రం ఆటంకాలు కలుగుతాయి, చాలా జాగ్రత్తగా ఉండాలండి. కొత్తగా వ్యాపారాలు మాత్రం మొదలు పెట్టవద్దు, టైం తీసుకోవడం మంచిది. శుభకార్యాలు చేయాలనుకునే వారు మాత్రం 1కి 4 సార్లు ఆలోచన చేయాలి. తొందరపడి చేయాలనుకుంటే రూపాయి కాడ 10 రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అలాగే విదేశానం, వేరే దేశం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు కూడా కొన్ని ఆటంకాలు తప్పరు. విద్యార్థులు గురుబలం ఉంది కాబట్టి తిరుగు ఉండదు. ఆ కళామ తల్లి, ఆ సరస్వతి దేవత అనుగ్రహం ఉంటుంది, గాయత్రి మాత అనుగ్రహం ఉంటుంది కాబట్టి అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. తప్పకుండా వారికి మాత్రం ఎక్కడ పోయినా పేరు ప్రఖ్యాతులు లభించే అవకాశం ఉంటుంది. వారు చదువుకునే కళాశాల కావచ్చు, కాలేజీ కావచ్చు, స్కూల్ కావచ్చు, హై స్కూల్ కావచ్చు, గ్రామ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, మండలం స్థాయిలో కానీ, కానీ వారికి దేశ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా పేరు ప్రఖ్యాతులు సాధించే అవకాశం ఉంటుంది. వీరి పేరు మీద ఎల్నాటి శని ఉంటే నష్టమే ఉంటుందని చాలామంది అనుకుంటారు. కానండి, వారు పుట్టిన ఘడియ మాత్రం శని ఉచ్చస్థానంలో ఉండి వారికి ఎల్నాటి శని ప్రభావం ఉంటే మాత్రం రాజకీయ రంగంలో మాత్రం అద్భుతంగా రాణిస్తారు. రాజయోగం ఉంటుంది వారి పేరు మీద, పట్టిందల్లా బంగారం ఉంటుంది, అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. వారి జ్యోతిష్యంలో ఎక్కడ పోయినా వారికి మాత్రం గౌరవం లభించే అవకాశం ఉంటుంది. వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఏ పని చేసినా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందండి. అలాంటి యోగ బలం వీరికి రావాలంటే మాత్రం శనేశ్వరుని శాంతి చేయించుకోవడం చాలా వరకు మంచిది. కానీ షిరిడీ ప్రాంతంలో శని సింగణపూర్కి వెళ్ళి ఆ శనీశ్వరుని దర్శనం చేయటం, పూజ చేయించుకోవడం చాలా మంచిది. మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం మన తూర్పుగోదావరి జిల్లా మందపల్లి గ్రామంలో మాత్రం రాజమండ్రి ప్రాంతంలో అక్కడ మందపల్లి నందేశ్వర స్వామికి పూజ చేసుకోవడం కూడా చాలా వరకు మంచిది. అలా వెళ్ళలేని వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం ప్రతి మన తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, ప్రతి జిల్లాలో ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. కొన్ని సంవత్సరాల తరబడి నుంచి మాత్రం ప్రముఖమైన ఆలయాలు ఉంటాయి. ఆలయాలు సందర్శన చేసుకొని మాత్రం మంగళవారం మంగళవారం, శనివారం శనివారం ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం శనేశ్వరునికి మాత్రం ప్రభావం, ఇబ్బందులు, చెడు అనేది తగ్గుతుంది. వారికి ముఖ వర్చస్సు పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, వాగ్దాటి పెరుగుతుంది, శక్తి స్వరూపం కలిసి వస్తుంది. వారి ఇంటి విషయంలో, గృహ విషయంలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా గృహ నిర్మాణం చేయాలనుకునేవారు, కొనాలనుకునేవారు, అమ్మాలనుకునేవారు, రియల్ ఎస్టేట్ రంగంలో నడవాలనుకునేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవసాయ రంగంలో కూడా ఇబ్బందులు ఉన్నా అవి తొలగిపోయే అవకాశం ఉంటుంది. వారు ఎక్కడ పోయినా మాత్రం తప్పకుండా విజయవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఇంకోటి, ఏ పని చేయాలనుకున్నా మాత్రం మనం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం మంచిదండి. ఎందుకంటే విఘ్నేశ్వరుని ఆరాధన చేయండి ఎవరు ఏ పని మొదలు పెట్టలేరు. కానీ మాత్రం విఘ్నకారకుడు అయిన పెట్టాలని పెట్టాడు ఆటంకాలు, విఘ్నం అంటే ఆటంకాలు పెట్టినట్టు చేస్తాడు, అన్ని పనులు లాస్ట్ వరకు సక్సెస్ అయ్యేటట్టు చేస్తాడు. కాబట్టి విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు శుభకరం ఉంటుంది వారి జాతక వలన. అలాగే సద్బ్రాహ్మణులతోని మహాగణపతి హోమం చేపించడం, ఆంజనేయ స్వామి ఆరాధన చేపించడం, శనేశ్వరుని పూజ చేపించడం, నవగ్రహాలని ఆరాధన చేపించడం, తైలాభిషేకం చేపించడం, నల్ల నువ్వులు దానం చేపించడం చాలా వరకు శుభకరం ఉంటుందండి వీరి పేరు మీద. ఇంకా వైద్య వృత్తిలో నడుస్తున్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వ్యాపార విషయంలో చూడాలంటే మాత్రం ఏ వ్యాపారం చేసినా 1కి 4 సార్లు ఆలోచన చేయాలండి. కొత్తగా వ్యాపారం మొదలుపెట్టేవారు టైం తీసుకోవాలండి. ఆల్రెడీ వ్యాపారం చేస్తున్న వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ధనిష్టా నక్షత్రం వారికి మాత్రం లక్కీ నెంబర్ 9 వస్తుంది. మంగళవారం కలిసి వచ్చే అవకాశం ఉంది. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మాత్రం ఆదివారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే శ్రవణ నక్షత్రం వారికి చంద్రమహాదశ లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. వారికి ఏ వారమైనా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం వారికి సోమవారం శనివారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కళ్యాణం కాని స్త్రీలకు వారికి ఉన్న ఇబ్బందులు చికాకులు చిక్కులు తొలగిపోవాలంటే మాత్రం కరెక్ట్ వారు శివపార్వతుల్ని పూజ చేయడం చాలా వరకు మంచిది. రెండవది మాత్రం సీతారాముల కళ్యాణం చేయించడం చాలా వరకు మంచిది. లేదా మాత్రం తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేయడం చాలా వరకు మంచిది. వీలైతే సిద్ధి బుద్ధి వినాయక స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది. వారి పేరు మీద చూడాలంటే తండ్రి ప్రేమ అధికం ఉంటుంది, తల్లి ప్రేమ తక్కువ ఉంటుంది. వారి పేరు మీద అన్నదమ్ముల సహకారం ఉంటుంది, సోదరభావం సహకారం ఉంటుంది. ఇంకా ప్రేమ వ్యవహారాలు నడిపేవారు మాత్రం 1కి 4 సార్లు ఆలోచన చేయాలండి. తొందరపాటు నిర్ణయాలు చేసుకోవద్దు. ఆత్మవిశ్వాసం మీద దెబ్బ వచ్చే అవకాశం ఉంటుందండి. ఆత్మవిశ్వాసం తగ్గే అవకాశం ఉంటుంది. వారి పేరు మీద మానసిక ఆందోళనలు పెరిగే అవకాశాలు ఉంటుంది. మనశ్శాంతి ఉండదు. కానీ వేళపాల లేకుండా ఆహార విహారాలు ఉంటాయి వారి పేరు మీద. అలాంటి ఆటంకాలు చిక్కులు చికాకులు ఉన్నవారు మాత్రం 1కి 4 సార్లు వారు ఆత్మవిశ్వాసం పెట్టుకోవాలండి. ఆత్మవిశ్వాసం పెట్టుకుంటే మాత్రం తిరుగు ఉండదు వారి జాతక బలానికి. వారి జ్యోతిష్య బలంలో గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న శని బాధలు, చిక్కులు చికాకులు, నవగ్రహ బాధలు, గ్రహ బాధలు, గృహ బాధలు తొలగిపోవాలంటే ఖచ్చితంగా మాత్రం ఇందాక చెప్పినట్టు శనీశ్వరుని పూజ చేయించడం, ఆంజనేయ స్వామిని పూజ చేయించడం, అలాగే మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయించడం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.